నిజం గెలవాలి సమయంలోని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినప్పుడు చేనేత కార్మికులను కలిసి వారు పడే కష్టాలు, ఎదుర్కొనే ఇబ్బందులు నేరుగా తెలుసుకున్నానన్నారు nara Bhuvaneswari. మంగళగిరి, వెంకటగిరి, ఉప్పాడ, పోచంపల్లి, సిరిసిల్ల, గద్వాల్ చేనేత వస్త్రాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. నూలు సేకరించడం నుండి బట్ట నేత వరకు చేనేత కార్మికుల కష్టాలు అన్నీ కని ఇన్ని కావన్నారు. ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా కష్టపడి నేతలున్న వస్త్రాలు తయారు చేస్తున్నారు. వారి బిడ్డల కోసం, కుటుంబం కోసం ఇబ్బందులన్నీ భరించి పనిచేస్తారు. చేనేత కార్మికులకు సంఘీభావంగా మనమంతా పండుగ రోజు చేనేత వస్త్రాలు ధరించి నేతన్నలకు అండగా నిలుద్దామని పిలుపునిచ్చారు.
పర్యటనప్పుడు రాష్ట్రం వ్యాప్తంగా నేను తిరిగినప్పుడు చేనేత కార్మికుల్ని చాలామందిని కలిసి వాళ్ళు పడే ఇబ్బందులు, కష్టాల్ని నేను తెలుసుకున్నాను. చేనేత వస్త్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి, వెంకటగిరి, ఉప్పాడ, పోచంపల్లి, సిరిసిల్ల, గద్వాల్, ఖాదీ ప్రసిద్ధి చెందినవి. నూలు సేకరించినప్పుడు బట్ట నేసే వరకు ఆ కార్మికుడు పడే కష్టాలు, ఇబ్బందులు ఎన్నో. అతను ఆరోగ్యం కూడా లెక్క పెట్టకుండా ఆ బ్లీచింగు, యాసిడ్ మధ్యన నుంచుని అతను బట్ట నేస్తున్నారంటే మనం అందరం ఒకటే ఆలోచించాలి. వాళ్ళు పడే ఆ కష్టం వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళు ముందుకెళ్ళటానికి వాళ్ళు ఈ అన్ని ఇబ్బందులు ఎదుర్కొని బట్ట నేస్తున్నారు. రాబోయే పండగ రోజుల్లో మనం చేనేతర వస్త్రాల్ని ధరించి నేతన్నలు ఆనందంలో మనం కూడా వాళ్ళతో పాలు.